హలో ఫ్రెండ్స్, మన ఛానల్ వీడియో ఎడిటింగ్ కోసం నేనైతే ల్యాప్టాప్ సెట్ చేస్తుంటే నాకైతే హైదరాబాద్ అమీర్పేటలోని సత్యం థియేటర్ చాలా ఫేమస్ ఇక్కడ. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆపోజిట్ రోడ్ మైత్రియానం వెళ్ళే రోడ్లలో ఆదిత్య ట్రేస్ పాస్పోర్ట్ ఆఫీస్ ఉంటుంది. దాని పక్కనే సెకండ్ బిల్డింగ్ అనమాట. సో ఇక్కడ ఎలక్ట్రానిక్ కార్ట్ గేట్ నెంబర్ వచ్చేసి three, shop name electronic cart. So ఇక్కడ ల్యాప్టాప్ వాళ్ళ దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. స్టార్టింగ్ అయితే టెన్ థౌజండ్ నుంచే పెట్టారు. చాలా ఆఫర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో మీకు ఎలాంటి కంపెనీ కావాలంటే అలాంటి కంపెనీ ఉన్నాయి. యాపిల్ కానీ, డెల్ కానీ, హెచ్పి కానీ, లెనోవో కానీ. సో ఇట్లాంటి చాలా పెద్ద పెద్ద కంపెనీలో ఉన్న ల్యాప్టాప్స్ రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తున్నారు. చూడండి కావాలంటే. హాయ్ అన్న.
హాయ్ అండి.
సో నాకు బయట విన్నాను, చాలా మంది చెప్పారు నాకు కూడా. సో మీ దగ్గర ల్యాప్టాప్ మంచి Costly and four K ultra screen ఉన్న అండ్ ర్యామ్ కానీ ఎస్ఎస్డి కానీ.
అవునండి. మీ ఎగ్జాక్ట్ పర్పస్ దేనికోసం ఉందండి?
సో మేము మాకైతే ఎడిటింగ్కి కావాలండి.
అది ఏదైనా మీ ఛానల్ ఏమైనా ఉందండి?
ఆ ఛానల్ ఉంది మాకు. సో వీడియో ఎడిటింగ్కి కావాలి, ఫోర్ కే అల్ట్రా స్క్రీన్ కావాలి.
ఓకే, వీడియో ఎడిటింగ్ దానికి కావాలా? ఫోర్ కే అంటే మీ వీడియో ఎడిటింగ్ అంటే ప్రీమియర్ ప్రో అవి వాడతారండి సాఫ్ట్వేర్స్?
ప్రీమియం ప్రోనే వాడతాం.
ఫర్ షూర్ అండి, మీకోసం ఒక మంచి డీల్స్ మా దగ్గర ఉన్నాయి.
ఓకే.
డెల్ ప్రిసిషన్ అండి, చూడొచ్చు ఎంత బాగుంటుంది. Dell Precision double five three zero four zero I five i seven thirty two G B RAM one T B S S D. మీకు దేనికోసమైనా లైక్ మీ వీడియో ఎడిటింగ్ చేసుకోవడానికైనా దేనికైనా ఫుల్లీ కంఫర్టబుల్ ల్యాప్టాప్ అండి. చాలా బాగుంటుంది ల్యాప్టాప్. కొత్త కొనాలంటే మూడు లక్షల ల్యాప్టాప్ అండి, చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తాం మీకు. ఇది చాలా బాగా, అంటే మీకు చెప్పాలంటే కొత్త కండిషన్ లాగా ఉందండి. కండిషన్ మాత్రం మీరు చూడొచ్చు, నీట్ అండ్ క్లీన్ కండిషన్లో ఉంది ఇది.
ఓకే,
చాలా నీట్ అండ్ క్లీన్ కండిషన్.
కొత్తగా ఇవి కొత్తవి కావా?
ఏందండి కొత్త కావండి, కొత్త కావండి.
డెమో.
కొత్త అయితే మీకు మూడు లక్షలు ఉంటుంది. మనం కొత్తలాగే కండిషన్ ఇస్తున్నాం, చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం.
ఓకే ఓకే
ఓపెన్ అయింది.
ఇది వచ్చేసి ఏంటంటే మా దగ్గర ఫుల్గా క్వాంటిటీ ఉందండి. మీ వ్యూవర్స్ ఎవరైనా వచ్చినా కూడా మీ వ్యూవర్స్ కోసం ప్రత్యేకంగా హండ్రెడ్ పర్సెంట్ నా తరపున మంచి డిస్కౌంటెడ్ ప్రైస్ మీకు ఇచ్చే ప్రైస్ నేను మీ వ్యూవర్స్కి ఇస్తానండి.
ఓకే అన్న, thank you. So ఇంకా మోడల్స్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
ఇంకా చాలా మోడల్స్ అండి నా దగ్గర. ఆల్మోస్ట్ మీరు చూడొచ్చు ఫైవ్ హండ్రెడ్ ల్యాప్టాప్స్ ప్లస్ ఉన్నాయండి స్టోర్లో. ఆల్మోస్ట్ ఫిఫ్టీ ప్లస్ మోడల్స్ ఉన్నాయి. పదివేల నుంచి నా దగ్గర లక్ష రూపాయల దాకా ల్యాప్టాప్స్ ఉన్నాయండి యూజ్లో. మీ క్రైటీరియా, మీ రిక్వైర్మెంట్ ఎలా ఉందో దాన్ని బట్టి మనం మీ కాన్ఫిగరేషన్ అనేది ఇస్తామండి. ఒక మంచి కోడింగ్ గురించి కావాలంటే ఇప్పుడు ఇది ఉన్న అమీర్పేట మొత్తం స్టూడెంట్ ఏరియా. ఒక కోడింగ్ గురించి ల్యాప్టాప్ కావాలంటే మినిమం ఒక ఇరవై ఐదు వేలు అలా పెట్టాల్సిందే అండి.
అవును,
మనము కోడింగ్ గురించి ఒక ల్యాప్టాప్ కావాలంటే పదిహేను వేల్లో ఇస్తామండి ల్యాప్టాప్ విత్ వన్ ఇయర్ వారంటీతో పాటు. ఈ ల్యాప్టాప్ పర్చేస్ చేసినా వన్ ఇయర్ వారంటీతో పాటు వస్తుంది, విత్ మంచి కండిషన్తో పాటు అండి. ఒక మాట చెప్పాలంటే కొత్త కొనే కొనే కండిషన్ ఎలా ఉంటుందో ఆల్మోస్ట్ ఆ కండిషన్స్ మా దగ్గర ల్యాప్టాప్స్ ఉంటాయండి.
అంటే స్టార్టింగ్ ఎలా ఉంటాయి ప్రైస్?
ఓకే అన్న, మంచి ఆఫర్ ఇస్తున్నారు.
స్టార్టింగ్ ప్రైజెస్ వచ్చేసి అండి పదివేల నుంచి స్టార్ట్ ఉంటాయి మా దగ్గర. కానీ ఒక కోడింగ్కి సరిపోయే ల్యాప్టాప్ అయితే మీకు ఐఫై ప్రాసెసర్ కావాల్సింది అవుతుంది, ఒక మంచి ప్రాసెసర్ కావాల్సింది అవుతుంది. దానికైతే పదిహేను వేల నుంచి స్టార్ట్.
ఓకే.
దానికి పదిహేను వేల నుంచి స్టార్ట్ ఉంటాయి. ఇంకా మంచిగా మేము ఎలా తీసుకుంటే అలా గ్రాఫిక్ కార్డులో కావాలన్నా దొరికిపోతుంది, గేమింగ్ ల్యాప్టాప్ కావాలన్నా దొరికిపోతాయి మా దగ్గర. త్రీ సిక్స్టీ ఇప్పుడు చూడండి, ఈ ల్యాప్టాప్ ఉంది, three sixty rotatable touch, fully latest laptop.
okay,
ఇంకా డెల్ వారంటీ రిమైనింగ్ ఉంది. ఇలాంటి ల్యాప్టాప్స్ కావాలంటే మా దగ్గర దొరికిపోతాయి. యాపిల్లో దొరికిపోతాయి. ఇంకా హెచ్పిలో చాలామంది హెచ్పికి ఇష్టపడతారు. H P laptops touch three sixty rotatable ఇవి దొరికిపోతాయి మా దగ్గర అన్నీ అండి. లెనోవో. ఇంకా మీకు చెప్పాలంటే వీడియో బాగా లెంత్ అవుతుంది. చాలా మోడల్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ నా దగ్గర ఫిఫ్టీ మోడల్స్ వరకు ఉన్నాయి. అవి వీడియో అంటే ఇక జనాలు బాగా అంత లెంత్ అయిపోతే చూడలేరు వీడియో.
అవును.
ఆ విధంగా ఏంటంటే చాలా మా దగ్గర మోడల్స్ ఉన్నాయి. ఇవి చూడొచ్చు మీరు. ఒక ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి అప్ టు వన్ ల్యాక్ వరకు మా దగ్గర మోడల్స్ ఉన్నాయి.
సో ఇప్పుడు మాకు అంటే ఏది మంచిది, ఏ ఏ కంపెనీ తీసుకుంటే బెస్ట్ అంటారు?
ఒక వాస్తవం చెప్పాలంటే అండి ఒక వాస్తవం చెప్పాలంటే తక్కువ ప్రైస్కి ఒక మంచి ల్యాప్టాప్ అంటే one of the best laptop అండి ఇది.
Dell.
One of the best laptop. మీరు చూడొచ్చు, touch four K screen, touch screen ఉంటుంది.
okay,
I seven thirty two G B RAM, one T B ఎస్ఎస్డితో పాటు కూడా ఉంది మా దగ్గర. I seven sixteen G B RAM, five twelve G B ఎస్ఎస్డితో పాటు కూడా దొరుకుతుంది. అంటే మీ రిక్వైర్మెంట్ బట్టి అండి. మీకు వన్ టీబీ కావాలన్నారు, దానికోసం వన్ టీబీకి అయితే ఇది బెస్ట్ అండి.
అవును, One year warranty.
One year వారంటీతో పాటు వస్తుంది. కాదు, మనకు తక్కువ ప్రైస్లో కావాలి. ఇప్పుడు ఇది కొత్త మూడు లక్షల ల్యాప్టాప్ అండి. మీరు ఎంత ఉండొచ్చు అండి? లక్ష రూపాయలు అనుకోవచ్చు. లక్ష రూపాయలు కూడా కాదండి.
అవును,
ఎంత తక్కువ అంటే ఓన్లీ ఫిఫ్టీ థౌసండ్కి ఇస్తున్నామండి. Only fifty thousand.
చాలా రీజనబుల్ ప్రైస్,
అంటే యాభై వేలుకా పదిహేను వేలుకా సార్?
యాభై వేలు అండి.
యాభై వేలకి ఓకే.
యాభై వేలు. మూడు లక్షలు ఉన్న ల్యాప్టాప్ యాభై వేలకి ఇస్తున్నామండి. ఇది కూడా మనం ఎలా ఆ, ఇది మూడు లక్షలు మార్కెట్లో ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చండి.
twenty five percent
మీరు ఎప్పుడైనా మొత్తం మార్కెట్ చూసే వచ్చారు.
చూసొచ్చు.
ఎవరి దగ్గర ఉన్నా కూడా ఈ ప్రైస్ వచ్చేసి ఏంటంటే మినిమం ఎంత తక్కువ కూడా డెబ్బై ఎనభై వేలు ఉంటుందండి.
అవును, చాలా మంది బయట చెప్పారు మీ దగ్గర మంచి ల్యాప్టాప్స్ ఉన్నాయి and best ఆఫర్స్.
For sure అండి.
So
ఒకటండి, ఎప్పుడు వచ్చినా మా దగ్గర హండ్రెడ్ పర్సెంట్ మంచి ఆఫర్స్ అయితే ఉంటాయండి. హండ్రెడ్ పర్సెంట్ ఎవరు వచ్చినా కూడా మంచి ల్యాప్టాప్ ఇచ్చి పంపిస్తాం. మీ బడ్జెట్ విధంగా, మీ దగ్గర ఎంత బడ్జెట్ ఉంది చెప్పండి, ఆ విధంగా రాండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు హెల్ప్ అవుట్ చేసి ఒక మంచి ల్యాప్టాప్ అయితే ఇస్తాం. మీ వ్యూవర్స్ కోసం ప్రత్యేకంగా ఇది ఆఫర్
సో మా బడ్జెట్కి అయితే ఇది వస్తుంది.
వస్తుందండి. చాలా మంచి ల్యాప్టాప్.
తీసుకుందామా డాడీ?
తీసుకుంది.
తీసుకుందామా డాడీ? చెప్పు.
ఇప్పుడు ఒకవేళ ఇది పాడైపోతే మళ్ళీ మీ దగ్గరికి రావా?
వారంటీ నా తరపున ఉంటుందండి.
ఆహా.
మీకు వారంటీ ఉంటుంది. కొత్త ల్యాప్టాప్ కొంటే ఎంత వస్తుందండి? వన్ ఇయర్ వారంటీ వస్తుంది.
ఆ, అవును.
నేను వన్ ఇయర్ ఇస్తున్నాను అండి వారంటీ.
అవును,
వన్ ఇయర్ వారంటీ ఇచ్చినప్పుడు మీకు ఏం బాధ ఉండదండి. ల్యాప్టాప్ బాగుందా లేదా తెలవడానికి వారం, పది రోజులు, పదిహేను రోజులు, నెల, రెండు నెలలు సరిపోతుందండి. వన్ టూ మంత్స్ సరిపోతుంది. అలానప్పుడు నేను వన్ ఇయర్ వారంటీ మీకు ఇస్తున్నా. అది హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా మా దగ్గర నుంచి ఏంటంటే ప్రాపర్గా ఏంటంటే దీనికి రిమోట్ సపోర్ట్ కూడా ఇస్తామండి. లైక్ మీరు ఇంత దూరం, ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి కొత్త దూరం, కొత్తగూడెం నుంచి వచ్చారు కదా, అంత దూరం నుంచి వచ్చారు బట్టి ఇంత దూరంలో ఉన్నారు, నాకు ఇప్పుడు ఏదైనా చిన్న ఇష్యూ వస్తే ఎలా అండి, సాఫ్ట్వేర్ ఇష్యూ వస్తే అంటే అక్కడి నుంచి కూడా ఎనీ డెస్క్ ఇన్స్టాల్ చేసుకున్నారు అనుకుంటే ఇక్కడ నుంచి రిమోట్ యాక్సెస్ తీసుకొని మీకు ఏదైనా ఇష్యూస్ ఉన్నా కూడా రెక్టిఫై చేసే చేసేస్తామండి.
కొత్తగూడెం నుంచి వచ్చి
ఇక్కడ నుంచి ఏదైనా హార్డ్వేర్ మేజర్ ఇష్యూస్ ఉంటేనే ఇక్కడ రావాల్సింది అవుతుంది. అదర్వైజ్ రా వచ్చే అవసరం కూడా పడదు మీకు.
ఓకే అన్న, thank you. మా వీడియో చూసిన మా ఫాలోవర్స్ కూడా ఇక్కడ పర్చేస్కి వస్తే కొంచెం సేమ్ రేట్కి ఇవ్వండి వాళ్ళకి కూడా.
For sure for sure for sure అండి, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను. ఇంకోటి ఏంటంటే మా దగ్గర ల్యాప్టాప్ అయినా సరే మీకు లైక్ పదిహేను వేలు అయినా కూడా అదే క్వాలిటీ ఉంటుందండి. లక్ష రూపాయలు పెట్టి తీసుకున్నా అదే క్వాలిటీ ఉంటుంది. ఇంకా చాలా దూరం నుంచి రాలేరు, నా ఇంత బడ్జెట్ అని చెప్పండి. లైక్ వాళ్ళు వచ్చినా కూడా నాకు ఇంత బడ్జెట్ ఉందండి, హోమ్ డెలివరీ చేసేస్తామండి.
సో హోమ్ డెలివరీ చేస్తారంట. ఓకే
కానీ ఒకటి ఉందండి, పేమెంట్ ఫస్ట్ చేయాలండి. క్యాష్ ఆన్ డెలివరీ అనేది ఏమి ఉండదండి సర్వీస్.
ఓకే
ఫస్ట్ మీరు పేమెంట్ చేసి మనకు రిసిప్ట్ పంపించారు ఎవరన్నా అంటే ఇక్కడ నుంచి మనం డైరెక్ట్ ఏంటంటే కొరియర్ పంపించేస్తామండి. ప్లస్ వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. మీ బడ్జెట్ ఎంత ఉంది, లైక్ పదిహేను వేలు ఉందంటే పదిహేను వేలులోనే మంచి ల్యాప్టాప్ ఇస్తాం, ఇరవై వేలు అంటే ఇరవై వేలులోనే మీ ఇస్తాం. మీ రిక్వైర్మెంట్ బట్టి మీ దగ్గర మంచి లైక్ ఒకటేసారి మంచి పర్చేస్ చేయాలనుకుంటే ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ థౌసండ్ పెట్టుకున్నా కూడా మంచి ల్యాప్టాప్ వచ్చేస్తుంది అండి.
ఓకే అన్న, thank you.
Fine అండి.
సో చూశారు కదా ఫ్రెండ్స్, మనకు చాలా తక్కువ బడ్జెట్లోనే ల్యాప్టాప్ అనేది ఇక్కడ దొరుకుతుంది.
ఓన్లీ ల్యాప్టాప్స్ ఉన్నాయా?
ల్యాప్టాప్స్, డెస్క్టాప్స్, ఇంకా చెప్పాలంటే మా దగ్గర యాక్సెసరీస్ అన్నీ దొరుకుతాయండి. ఇంకా సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది. ల్యాప్టాప్ సర్వీస్ అయినా, డెస్క్టాప్ సర్వీస్ అయినా, ప్రింటర్ సర్వీస్ అయినా ప్రతిదీ మా దగ్గర అవైలబుల్ ఉంది. ఏ దానికైనా వన్ స్టాప్ అండి. ఏ దానికైనా రిపేర్స్ అయినా సరే, సర్వీస్ అయినా సరే, ప్రతి దానికి మా దగ్గర అనేది సర్వీస్ ఉంటుందండి. ఇంకా ల్యాప్టాప్స్లో కూడా మోడల్స్ వచ్చేసి ఏంటంటే up to fifty plus models ఉన్నాయి. బట్టి ఏంటంటే ఎవరైనా నాకు ఫోన్ చేసి లైక్ ఏమేమి మోడల్స్ ఉన్నాయి పెట్టమంటే అది మనము టెక్నికల్గా పాసిబుల్ కాదండి. Fifty number fifty plus models ఉన్నాయి.
అవును, ఓకే,
డైలీ ఎన్నో మోడల్స్ వస్తాయి, ఎన్నో మోడల్స్ పోతుంటాయి. The best thing ఏంటంటే అండి, స్టోర్ విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది ఏది తీసుకుంటే బాగుంటుంది.
అర్థమవుతుంది.
కానీ కొంతమంది కండిషన్ దూరంలో ఉంటే రాలేని పరిస్థితి ఉన్నప్పుడు వాళ్ళు ఏంటంటే వాళ్ళ రిక్వైర్మెంట్, వాళ్ళ బడ్జెట్ చెప్పేస్తే వాళ్ళకి ఏ ల్యాప్టాప్ బాగుంటుందని నేను దాని గురించి డీటెయిల్స్ ఇచ్చేస్తాను.
ఓకే ఓకే అన్న, thank you.
Okay,
Thank you so much అన్న.
ఇదిగోండి ల్యాప్టాప్.
సో thank you అన్న, చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చారు. సో ఇంకేం లేవా దీని మీద ఆఫర్స్?
ఇంకా అండి ఖచ్చితంగా మీకు లెనోవో బ్యాగ్, ఒరిజినల్ బ్యాగ్ ఇస్తున్నామండి దీంతో పాటు.
బ్యాగ్తోనే సరిపెట్టుకుంటావా అన్న?
ఒక వైర్లెస్ మౌస్,
ఓకే, ఇది ల్యాప్టాప్లో ఎట్లా మౌస్ ఇస్తారు. మీ తరపున స్పెషల్ గిఫ్ట్స్ ఏం లేవా?
స్పెషల్ గిఫ్ట్, పక్కా స్పెషల్. మీకు వచ్చింది అంత దూరం నుంచి వచ్చారు బట్టి హండ్రెడ్ పర్సెంట్ స్పెషల్ గిఫ్ట్ ఇస్తానండి.
ఓకే,
ఒక smart watch.
Thank you. So చూశారు కదా ఫ్రెండ్స్, ఒక ల్యాప్టాప్ తీసుకోవడానికి వస్తే నాకు ఎన్ని ఆఫర్స్ ఇచ్చారో. సో మీరు కూడా మా తరపున వస్తే మీకు కూడా ఇలాంటి ఆఫర్స్ చాలా రీజనబుల్ ప్రైస్లోనే ల్యాప్టాప్ కూడా దొరుకుతుంది ఇక్కడ. సో ఒకసారి మన షాప్కి వచ్చేసి విజిట్ చేయండి అండ్ మీకు కావాల్సిన ల్యాప్టాప్ తీసుకోండి. సో ఇంకా మీ దగ్గర ఎలాంటి ల్యాప్టాప్స్ లేవా?
మా దగ్గర చాలా మోడల్స్ ఉంటాయండి. ఫస్ట్ స్టోర్ అడ్రస్ కూడా చెప్తానండి, వచ్చే వాళ్ళకి అడ్రస్ కూడా అర్థమైనట్టు.
ఓకే, అవును.
అమీర్పేట్, హైదరాబాద్ అమీర్పేట్లో సత్యం థియేటర్ అంటే చాలా ఫేమస్ అండి. ఆ సత్యం థియేటర్ నుంచి మైత్రివనం వచ్చే రోడ్, ఆ రోడ్ మీద వచ్చేసి ఏంటంటే Aditya trade centre passport office ఉంటుంది. దాని పక్కన సెకండ్ బిల్డింగ్ అన్నపూర్ణ బ్లాక్, దానిలో shop number eighteen gate number three అని రాసి ఉంటుంది. Shop number eighteen electronics cart అని కనిపిస్తుంది అండి. లైక్ ఎవరికైనా డౌట్ ఉంది, అడ్రస్ అర్థం కావట్లే అంటే లైక్ వాట్సాప్లో లొకేషన్ అని పింగ్ చేయండి, వాళ్ళకి నేను ఎగ్జాక్ట్ లొకేషన్ ఇచ్చేస్తాను, అది చూసుకొని రావచ్చు. ఎగ్జాక్ట్
ఓకేనా, మోడల్స్ ఏమైనా చూపిస్తారా?
మోడల్స్ చాలా ఉన్నాయండి,
మన వాళ్ళు అంటే మా ఫాలోవర్స్కి.
మీ ఫాలోవర్స్కి అయితే చాలా ఉన్నాయి. ఎగురు తగ్గి కదా.
సో ఇంకా మీ దగ్గర ల్యాప్టాప్లో న్యూ అప్డేట్స్ కోసం ఫాలో అవ్వాలంటే ఏం చేయాలన్నా?
ఒకటండి, ఆ, మా దగ్గర మంచి మంచి ఆఫర్స్ వస్తుంటాయి. ఇంకా రాబోయే రోజులు మంచి ఆఫర్స్ వచ్చి ఉంటే మీ వ్యూవర్స్ మాతో కనెక్ట్ ఉండాలంటే నా ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉందండి, ప్లస్ నా యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ రెండింటి లింక్స్ మీ డిస్క్రిప్షన్లో పెట్టేసండి, దానికి ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి అప్డేట్స్ వస్తుంటాయి, మీ వ్యూవర్స్ కూడా మంచి అప్డేట్గా ఉంటారండి. ఏదైనా మంచి ఆఫర్స్ వచ్చినప్పుడు వాళ్ళే వాళ్ళు చూసుకొని ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ గ్రాప్ చేసుకోవచ్చు ఆ డీల్కి.
ఓకే ఓకే అన్న, thank you.
Okay.